సంఘము ద్వారా ఎన్ని నువ్వు మేలు పొందావు? ఆ నోవాహు వాడ దేనికి సాదృశ్యమో తెలుసా? దేవుడు తన స్వరక్తి ఇచ్చి వెలబెట్టుకున్న సంఘానికి సాదృశ్యం. ఆ ఓడ దేనికి సాదృశ్యం తెలుసా? దేవుడు తన సంఘమునకు సాదృశ్యం అని గుర్తుపెట్టుకోండి. ఈ సంఘములు ఎన్ని మేలు పొందుకున్నావు నువ్వు, ఎన్ని ఆశీర్వాదాలు పొందుకున్నావు, ఎన్ని దీవుళ్ళు పొందుకున్నావు, ఎన్ని విధానాలుగా నీ పిల్లల విషయంలో, నీ భర్త విషయంలో, నీ విషయంలో, నీ కుటుంబ విషయంలో ఎన్ని మేళ్ళు పొందుకున్నావు. మేలు మర్చిపోయావా? మేలు మర్చిపోయావా? ఈరోజు నా పిల్లరా, ఎంతోమంది ప్రార్థనలు చేయించుకోవడానికి వస్తూ ఉంటారు, ప్రార్థనలు చేయించుకోవడానికి వస్తూ ఉంటారు. మా అమ్మాయికి బాగాలేదు, మా అబ్బాయికి బాగాలేదు, లేకపోతే మా ఆవిడికి బాగాలేదు అని వస్తూ ఉంటారు. మధ్యరేత్రుల్లో వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. ఒక్కోసారి మందిరంలో పెట్టి ప్రార్థన చేసిన దినాలు ఉన్నాయి, మందిరంలో పెట్టి ఏడ్చిన దినాలు ఉన్నాయి, మందిరంలో పెట్టి కన్నీరు కార్చిన దినాలు ఉన్నాయి, రోదనతో ప్రలాపించిన దినాలు ఉన్నాయి. ఈరోజు నా పిల్లరా, ఆ మేలు మర్చిపోయారు, ఆ కృతజ్ఞత మర్చిపోయారు.